జగిత్యాల జిల్లా కోరుట్ల పోలీస్ స్టేషన్లో sub inspector of police Srikanth press club అధ్యక్షులు ముఖ్యర చంద్రశేఖర్ చేతుల మీదుగా ప్రజాపక్షం జాతీయ తెలుగు దినపత్రిక రెండు వేల ఇరవై ఐదు నూతన క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ సమాజంలో నాలుగో స్తంభం వార్తాపత్రికలని ప్రజాపక్షం దినపత్రిక ప్రజల మధ్య ఉండి అతి తక్కువ సమయంలో ప్రజా సమస్యలను వెలుగులోకి తెచ్చి అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకొచ్చి ప్రజలకు, అధికారులకు, నాయకులు నాయకులకు వారధులుగా నిలుస్తూ ప్రజాదరణ పొందుతున్న ప్రజాపక్షం న్యాయ యాజమాన్యానికి పాత్రికేయులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పాత్రికేయులు గుర్తించి అధికారులకు అలాగే ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం వల్ల ఎన్నో ప్రజా సమస్యలు పరిష్కారం అవుతాయని కొనియాడారు.
అవుతుంది, కొద్దిగా టైం
అలివై పడదా.
పర్లేదు,
ఒక ఇద్దరు ఇట్లా రండి. చలో రండి.
మీరు ఎప్పుడు
మీరే మీరేనా? నో సీజన్
అది టాస్క్ అదే.
అంటే దీన్ని ఏమనుకోవాలంటే టాస్క్ అంటారు.
గణేష్ అన్న
అందరు జనవరి పట్టుకోరు, జూలై పట్టారు మధ్యలో రివర్స్లా.
చేస్తే
అదే అట్లా జనవరి పట్టుకోరు, రివర్స్ పెట్టారు అనుకో జూలై వస్తుంది.
చెప్పిండ్రా, నాకు మార్చిన అట్లా ఉండే.
అదే
సార్ చేసినా లేదా? ముందటే వేయాలి ఫస్ట్ పేజ్.
వీడియోలో మాట్లాడితే సార్.
ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో వారధిగా ఉంటూ ఈ ప్రాంత సమస్యలను వెలుగులోకి తెస్తూ ప్రజాపక్షం దినపత్రిక మరింత మున్ముందుకు సాగిపోవాలని కోరుకుంటూ దినపత్రికలో విలేకరిగా పనిచేస్తున్న అలీ మరిన్ని ప్రజల నుంచి ఆదరాభిమానాలు అందుకొని ముందుకు సాగాలని ఈ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా కోరడం జరుగుతుంది. Best of luck Ali.
ఈరోజు కోరుట్ల పట్టణ ప్ర పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రజాపక్షం క్యాలెండర్ని విడుదల చేయడం జరిగింది. సమాజంలో నాలుగవ పిల్లర్ అయినటువంటి న్యూస్ పేపర్ వార్తాపత్రిక ముందు ముందుకు ప్రజల్లో చొచ్చుకుపోయి ప్రజల సమస్యలపైన పోరాడాలని, అదేవిధంగా ప్రతి న్యూస్ పేపర్ వాళ్ళు కూడా ప్రజల సమస్యలపై పోరాడాలని, ముఖ్యంగా ప్రజాపక్షం రిపోర్టర్ అలీ ఏదైతే ఉన్నదో ముందు ముందుకు ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ thank you.
Thank you sir.
ఈరోజు ప్రజాపక్షం క్యాలెండర్ బహిష్కరించిన ఎస్ఐ గారికి, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు శేఖర్ గారికి, నా తోటి విలేకరులందరికీ ధన్యవాదాలు. ప్రజాపక్షం విలేకరు అలీ ఎందుగలడు అందులో లేడని సందేహం వలదని మొత్తం మూల మూలకు చొచ్చుకపోయి వార్తలను సేకరిస్తాడు. Best of luck Ali, go ahead, thank you.
Thank you. Prajapaksham calendar ఆవిష్కరణ నేడు కోరుట్ల పోలీస్ స్టేషన్లో ఆవిష్కరించడం జరిగింది. ఇందుకు మా ఎస్ఐ కోరుట్ల ఎస్ఐ శ్రీకాంత్ సార్ గారు, మరి మా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ముఖ్యల చంద్రశేఖర్, రామకృష్ణ అన్న, సలీం ఫర్ యూసఫ్, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ media మిత్రులు ఆకుల మల్లికార్జున అన్న, వీరందరికీ ఇచ్చేసినందుకు.